పవన్ కోసం రంగంలోకి దిగిన బాలయ్య. ఏపీ డిప్యూటీ సీఎం, జనసేన అధినేత, సినీ నటుడు పవన్ కళ్యాణ్ కోసం రంగంలోకి దిగిన నందమూరి బాలకృష్ణ గారు. నటసింహం బాలకృష్ణ గారి గురించి ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. ఈయన సినీ రంగం ద్వారా, రాజకీయ రంగం ద్వారా ప్రజలకు ఎన్నో సేవలు చేస్తూ ఉంటారు. ప్రజలలో మహారాజైపోతూ ఉంటారు. అయితే అలాంటి నందమూరి బాలకృష్ణ స్నేహితుడైనటువంటి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ యొక్క సినిమా హరిహర వీరమల్లు విడుదలవబోతున్న సంగతి మనకు తెలిసిందే కదా. కానీ ఆ సినిమా రిలీజ్ అవ్వకుండా కొంతమంది సినీ ప్రముఖులు అడ్డుపడుతున్న సంగతి కూడా తెలిసిందే కదా. నందమూరి బాలకృష్ణ ఎంతగానో ఆందోళన చెందుతున్నట్లు తెలుస్తుంది. ఈ నేపథ్యంలో బాలకృష్ణ కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేశారట. ఇక ఆయన మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ గారు సినీ ఇండస్ట్రీ కోసం అలాగే ప్రజల కోసం ఎంతగానో కష్టపడుతూ ఉంటారు. మరి ముఖ్యంగా చెప్పాలంటే ఆయన లాంటి గొప్ప రాజకీయ నాయకుడు ఇండస్ట్రీ నుండి కేంద్రంలోనూ అలాగే తెలుగు రాష్ట్రాలలో ఎంత మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకున్నారు. ఇలా ఇండస్ట్రీ కోసం కష్టపడే వ్యక్తిని చేతులు నరికేయాలని కొంతమంది ప్రముఖులు చూడడం ఎంతవరకు సాధ్యం? అది అస్సలు జరగకూడదు అంటూ చెప్పారట. ప్రస్తుతం పాన్ ఇండియా రేంజ్లో హరిహర వీరమల్లు మూవీ విడుదల అవ్వబోతుంది. దానికి ఎలాంటి అడ్డంకులు రాకుండా చూసుకుంటానని నందమూరి బాలకృష్ణ గారు చెప్పారట. ఇక పవన్ కళ్యాణ్ గారి సత్తా అందరికీ తెలియజేస్తానని బాలకృష్ణ గారు పవన్ కళ్యాణ్ గారికి మాట ఇచ్చారట.